Hi guys, welcome back to my channel. నేను పెందూరు రాజుని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే మా గిరిజన పద్ధతిలో అయితే ఈరోజు పెళ్లి కూతుర్ని చేయడం జరిగింది. పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత అయితే ఈ విధంగా వాళ్ళకు తోచినంత గిఫ్ట్‌గా గిఫ్టులు ఇస్తారు. ఎక్కువ శాతం అయితే ఇంటి సామాగ్రి కానీ పెళ్లి కూతురు ఆడపడుచు వాళ్ళు అయితే బట్టలు పెడతారు. బట్టలు అయితే పెడతారు ఇక్కడ. ఇక్కడ చూసినట్లయితే చాలామంది మహిళలు అయితే వచ్చిండ్రు. ఇగో మా ఊరి మహిళలు అయితే వచ్చిండ్రు. తర్వాత చుట్టాలు కూడా రావడం జరిగింది. కొంతమంది చుట్టాలు డబ్బాలు కానీ, ఇక సోఫా సెట్టు ఇట్లాంటివి, తర్వాత వంట చేసే సామాన్లు, సామాగ్రి, ప్లేట్లు కానీ వాళ్ళకి తోచింది అయితే పెట్టడం జరుగుతుంది పెళ్లి కూతురుకు. అయితే రేపు పెళ్లి జరిగేది మాండ్వి, మహారాష్ట్రలోని మాండ్వి అనే ఒక గ్రామం ఉంది, మేజర్ గ్రామం. అక్కడైతే 1 గంటకి పెళ్లి జరుగుతుంది. అక్కడ పోయిన తర్వాత కూడా మీకైతే చూపిస్తా, అక్కడ పెళ్లి ఏ విధంగా చేస్తారు అనేది. ఈ విధంగా అయితే బట్టలు పెడతారు. వీళ్ళైతే బట్టలు పెడుతున్నారు. మరి పెళ్లి కూతురుకు బిందె అయితే గిఫ్ట్‌గా ఇవ్వడం జరుగుతుంది. ఇక అక్కడైతే వాళ్ళకు టవలు, తర్వాత చీర, పెళ్లి కొడుకు తండ్రికి అయితే ధోతి, ఇవన్నీ ఇస్తారు అన్నట్టు. ఇచ్చే ముందు అయితే ఫస్ట్ అయితే పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ, ఇక్కడైతే పెళ్లి కూతురు ఉంది కాబట్టి పెళ్లి కూతురు కాళ్ళు కడుగుతారు ఒక పళ్ళెంలో. కడిగిన తర్వాతనేమో ఇలా బొట్టు అయితే పెడతారు. గిరిజన సాంప్రదాయంలో అయితే ఈ విధంగా జరుగుతుంది. ఇలా బట్టలు కూడా పెడతారు.
ఆ ఒడి నింపుతున్నారు వాళ్ళైతే బియ్యంతో. బియ్యంలో కుడక కానీ అక్కడైతే బాసన్ల మూట అయితే కనిపిస్తుంది. అది కూడా పెళ్లి కూతురుకు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇలా చాలామంది ఊరోళ్ళు కానీ, పక్క ఊరోళ్ళు కానీ, చుట్టాలు కానీ వచ్చి చేస్తారు. గిరిజన సాంప్రదాయాలు అయితే ఈ విధంగా పెళ్లి కూతుర్ని చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు తోచినంత అయితే డబ్బాలు కానీ, బిందెలు కానీ, ప్లేట్లు, బాసన్లు, ఇలా బాసన్లు అయితే కట్నంగా ఇస్తారు. కట్నం అనుకోండి, లేకపోతే గిఫ్ట్ అనుకోండి. మా ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఈ చిన్న పిల్లలు అయితే వీడియో కోసం ఇక్కడ అక్కడ అవుతున్నారు. మరి మేము కూడా వీడియోలో రావాలని వాళ్ళైతే బాగా కోరిక ఉంది. ఇక నేను వీడియో తీసేటప్పుడు అయితే వీళ్ళు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అయితే ఇక వీళ్ళు అడ్డంగా అయితే నిలబడడం జరుగుతుంది. అక్షింతలు అయితే ఈ విధంగా పెడతారు. అక్షింతలు నెత్తికేస్తారు. ఇక ఇక్కడైతే చూసినట్లయితే పెళ్లి కూతురు అత్తమ్మ ఒడి నింపుతున్నారు. మరి ఇక్కడైతే పెళ్లి కూతురు తల్లికి ఒడి నింపుతున్నారు ఇక్కడ. ఇక ఈ విధంగా అయితే చేస్తారు మరి. అక్షింతలు అయితే వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. అదే విధంగా. అక్కడైతే డోలు కూడా వాయిస్తున్నారు.
పియా, పియా. రైట్.